సంతానలేమితో బాధపడుతున్నారా? ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఏంటమ్మా ప్రాబ్లం ఏంటి?
తనకు ముందు మ్యారేజ్ అయిందమ్మా.
ఓకే.
అయితే తనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. నన్ను వదిలి వెళ్ళిపోయింది ఆమె. ఆయన టార్చర్ భరించలేక బాగా కొట్టడము.
ఏం చేస్తాడు అతను?
ఇప్పుడు అప్పుడు అంటే పాలు పోస్తుండే మేడం.
అప్పట్లో ఏం చేసేవాడు?
అప్పుడు మేము యాదవ్స్ మేడం, యాదవ్స్.
పాలు పోసేవాడు, ముగ్గురు పిల్లలకి తండ్రి. వాళ్ళ ఆవిడని కొట్టి పంపించేస్తే నిన్ను తీసుకెళ్ళి తగిలిచ్చారా? సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంటి? అది పైగా ముగ్గురు పిల్లలున్న అతన్ని.
అంటే మా నాన్న బీద మనిషి ఉండే మేడం చాలా.
ఓకే.
చేసిర్రు మేడం.
సరే, మీరు ఇంకో పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనుకోవాలి? పదహారేళ్ళు పదిహేడేళ్ల వయసు వేరు, ఇరవై రెండులో ఇరవై మూడులో వచ్చినాక వయసు వేరు.
అంటే ఒక్కటే ఒక్కటేసారి అట్లా అయింది కదా మేడం. మళ్ళీ చేసుకుంటే మళ్ళీ ఏం న్యాయం జరుగుతుంది మేడం. నాకన్నా పదిహేను
అప్పటికి పదహారేళ్ళు, ఆయనకి అప్పుడే ముగ్గురు పిల్లలంటే ఆయన వయసు ఎంత ఉంటుంది?
ముగ్గురు పిల్లలు అంటే చాలా పెద్ద ఆయన మేడం, మా అక్క కన్నా పెద్ద ఆయన. ఇక్కడే ఉన్నా మేడం. ఉన్న తర్వాత కొట్టిండు. కొట్టినాక ఏమంటాడు, గుడికి పోయి వచ్చినాక నిన్ను చంపేస్తా. మా నాన్న దగ్గరే ఉన్నా, కష్టం చేసుకుంటా బతుకుతున్నా బట్టల షాప్లో.
ఇప్పుడు మీరు చెప్పేదానికి ఏంటి ఎవిడెన్స్? రమ్య గారు నమ్మితే చాలా, కోర్టు నమ్మ అవసరం లేదా? అసలు లీగాలిటీని టచ్ చేయడానికి కూడా నీకు అర్హత లేదు. మీ మ్యారేజ్ అయ్యి ఇరవై నాలుగు సంవత్సరాలు, మీరు కాపురం ఉన్నది ఒక సంవత్సరం.
అవును మేడం, అవును మేడం.
ఇరవై మూడేళ్ల నుంచి నువ్వు టచ్ కూడా చేయలే ఆయన. మేడం నమస్తే అండి, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అమ్మ. ప్రసన్న అమ్మ, ధూల్పేట నుంచి వచ్చినమ్మ.
ఏంటమ్మా ప్రాబ్లం ఏంటి?
ఏం లేమ్మా, నాకు మ్యారేజ్ అయ్యి ఇరవై నాలుగు ఏళ్ళు అవుతుంది. తనకు ముందు మ్యారేజ్ అయిందమ్మా.
ఓకే.
అయితే తనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు.
ఓ, మీ వయసు ఎంతమ్మా ఇప్పుడు?
ముగ్గురు పిల్లల తర్వాత నాకు forty one madam.
Twenty four years back అంటే
సిక్స్టీన్ ఇయర్స్ ఉన్నాను మేడం.
సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంటి? అది పైగా ముగ్గురు పిల్లలున్న అతన్ని.
అంటే మా నాన్న బీద మనిషి ఉండే మేడం చాలా.
ఓకే.
ఆయన మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం మేడం.
మీరు ఎంతమంది అమ్మా? మీరు ఎన్నో ఆవిడ?
నేను రెండో ఆమె మేడం.
ఓకే.
పెద్ద ఆమె కూడా ఈమె చిన్న ఆమె, నేను రెండు.
అయితే ఆయనకు ముందు మ్యారేజ్ అయింది మేడం. ముగ్గురు పిల్లలు వదిలి వెళ్ళిపోయింది ఆమె. ఆయన టార్చర్ భరించలేక బాగా కొట్టడము, టార్చర్ చేయడము.
ఏం చేస్తాడు అతను? కొట్టడం కాదు, తినటానికి ఏం చేస్తాడు పని?
ఇప్పుడు పని అంటే మేడం ఏం ఇప్పుడు అప్పుడు అంటే పాలు పోస్తుండే మేడం.
అప్పట్లో ఏం చేసేవాడు?
అప్పుడు మేము యాదవ్స్ మేడం, యాదవ్స్.
పాలు పోసేవాడు, ముగ్గురు పిల్లలకి తండ్రి. ఆళ్ళ ఆవిడని కొట్టి పంపించేస్తే నిన్ను తీసుకెళ్ళి తగిలిచ్చారా?
అంటే ఆయనకు ఆస్తి ఉంది మేడం, మా మామయ్యది ఆస్తి ఉంది.
ఆహా! హ్మ్.
అయితే పాలు పోసేసి మా మేనత్త కొడుకు మేడం, మా నాన్న వాళ్ళ అక్క కొడుకు.
అంటే మీకు తెలిసిన వాళ్ళా? లేకపోతే ఎట్లా వచ్చింది? మేనత్త కొడుకు. హ్మ్.
అయితే బయటి పిల్లని తెచ్చి చేసిర్రు.
ఆయన వయసెంత? మీ వయసెంత? అప్పటికి పదహారేళ్ళు.
నాకన్నా పదిహేను
ఆయనకి అప్పుడే ముగ్గురు పిల్లలంటే ఆయన వయసు ఎంతుంటది?
ముగ్గురు పిల్లలు అంటే చాలా పెద్ద ఆయన మేడం, మా అక్క కన్నా పెద్ద ఆయన.
సరే మీ అక్కంటే నీకంటే రెండు, మూడు సంవత్సరాలు పెద్దదుంటది. ఆయన ఎంత పెద్దోడు?
ఇప్పుడు ఎంత ఉంటుందో మేడం ఆయనది అయితే ఏజ్ పది పదిహేను సంవత్సరాలు పెద్ద ఉంటారు మేడం ఇంకా.
నీకు ఆయనకి ఎన్ని సంవత్సరాలు తేడా? ఓకే. ఆ!
అయితే ఆయన ముగ్గురు పిల్లలను వదిలేసి వెళ్ళిపోయింది మేడం ఆమె. పాప చిన్నగా ఉండంగానే వెళ్ళిపోయింది.
హ్మ్.
ఒక ఐదారు సంవత్సరాలు అయినాక ఆయనకు బయటి పిల్లని చేస్తే పిల్లలను మంచి చూడదని వెళ్ళిపోయింది మేడం.
పిల్లల్ని కూడా వదిలేసి ఎళ్ళిపోయిందా?
పిల్ల ఆయన టార్చర్ భరించలేక పిల్లలను వదిలి వెళ్ళిపోయింది.
విడాకులు ఏమన్నా ఏసిందా? ఒకటి నువ్వు చిన్న పిల్లవి.
అవును మేడం, అవును మేడం.
మైనర్‌వి. మేనమామ. ఆయన బిహేవియర్ ఎలా? మేనమామ కొడుకు.
మేనబావ మేడం, మేన
ఓహ్! మేనబావ. ఆయన బిహేవియర్ ఏంటి? వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్ ఏంటని మీ పుట్టింటికి అందరికీ తెలుసు.
తెలుసు.
రెండు అటువైపు ఉన్నది అమ్మమ్మ, తాతయ్యలు.
అవును.
అవునా? అరే! ఈ పసిపిల్లని తీసుకెళ్ళి ఆడి చేతిలో పెట్టకూడదు అని అనిపించలేదా?
అంటే మేడం
నువ్వు ఇప్పుడు ఆయనకు ముగ్గురు పిల్లలుంటే ఆళ్ళకంటే ఆళ్ళతో పాటు నువ్వు ఒక అక్కగా క్యారెక్టరే తప్ప ముగ్గురు పిల్లల్ని పోషించేంత క్యారెక్టర్ కాదు.
అదే మేడం, అంటే ఆమె వెళ్ళిపోయినాక ఐదు సంవత్సరాల వరకు అట్లనే ఉన్నాడు మేడం ఆయన.
హ్మ్.
అయితే ఇక బయటి పిల్లని తెస్తే పిల్లలను మంచిగా చూడది, మా మేనమామ బీద ఆయన కదా, ఆయన పిల్లని తెచ్చి చేస్తే మంచి చూసుకుంటుంది పిల్లలనని మా ఆడపడుచు మా ఆడపడుచు తీసుకెళ్ళి మా నాన్నకు ఇక ఇది చేసి చేసిర్రు మేడం.
ఓ పనమ్మాయిని తీసుకెళ్లారు. ఓకే.
ఒక స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో పెళ్లి చేసిర్రు మేడం. పత్రికలు ఏం లే, ఫొటోస్ ఏం లే మేడం. మా నాన్న ఏం చేసిండంటే ఒక ఇరవై ముప్పై మంది భోజనం పెట్టించి చేసిండు మేడం. తన ఇక నాకు కూడా చేసుకున్న తర్వాత నన్ను కూడా అదే టార్చర్ పెట్టడము, కొట్టడము ఇదే మేడం. సేమ్ ఆమె పెద్ద ఆమెకు చేసినట్టే నన్ను కూడా చేస్తే.
మీకెంతమంది పిల్లలు?
నాకు లేరు మేడం. సంవత్సరమే ఉంచిండు మేడం అక్కడ నన్ను, సంవత్సరమే మేడం.
ఓకే. అతనితో ఉన్నది నువ్వు సంవత్సరమేనా? ఓకే.
అయితే తను ఏం చేసిండంటే ఇదే టార్చర్ పెట్టడము. మళ్ళీ ఏమంటాడంటే లాస్ట్ రోజు ఇద్దరికి రెండు సార్లు పెట్టించినాం మేడం పెద్దవాళ్ళ దాంట్లో. అయితే వాళ్ళు ఏం చేసిర్రంటే చెప్పినా కానీ తను మళ్ళీ అదే నడుస్తున్నాడు. నడుస్తుంటే ఇక అట్లా అయినా మా నాన్న చేసిండు కదా బీదోడు, మా నాన్న పొయ్యి ఉంటే మంచిగా ఉండదని ఇక్కడే ఉన్నా మేడం. ఉన్న తర్వాత కొట్టిండు. కొట్టినాక ఏమంటాడు, గుడికి పోయి వచ్చినాక నిన్ను చంపేస్తా అన్నాడు మేడం, ప్రాణంతో చంపేస్తా.
ఏ రోజుకి ఆ రోజు. ఆ! ఏ రోజుకి ఆ రోజే అదే. హ్మ్.
అయితే ప్రాణ భయంతో వెళ్ళిపోయినా మేడం. రెండు సార్లు పెద్దోళ్ళ దాంట్లో పెడితే కూడా ఆయన మారలేడని ఇక వెళ్ళిపోయినా మేడం. మా నాన్నతానే ఉన్నా మేడం. మా నాన్నకు కొడుకులు లేరు మేడం. మా మమ్మీ చనిపోయి పదహారు సంవత్సరాలు అయింది మేడం. మా నాన్న దగ్గరే ఉన్నా, కష్టం చేసుకుంటా బతుకుతున్నా బట్టల షాప్లో.
పెద్ద మనుషుల పంచాయతీలు అవేం జరగలేదా? ఎందుకంటే మీ మేనబావే కదా!
చేసిండు మేడం. రెండు సార్లు చేస్తే కూడా తన మారలే.
ఆ!
సేమ్ ఆ పెద్ద ఆమెకు చేసినట్టే టార్చర్ చేయడం, కొట్టడము అయింది.
మీ సిస్టర్‌కి మ్యారేజ్ అయిందా?
అందరికీ అయింది మేడం, అందరికీ అయింది మేడం.
చెల్లికి? ఆ! చెల్లి ఏం చేస్తది?
బాబు ఉన్నాడు మేడం ఒక్కడిని, ఆ కిరాణా షాప్లో జాబ్ చేస్తారు మేడం.
హస్బెండ్ ఏం చేస్తారు వాళ్ళ హస్బెండ్? ఓకే. మీ అక్క కాపురం చేసుకుంటుందా?
వాళ్ళు ఉన్నారు మేడం, ముగ్గురు, ఇద్దరు కొడుకులు ఒక పాప. ఆమెకు అందరు మ్యారేజ్ అయ్యి అందరు.
సో, ఆవిడ కాపురం చేసుకుంటుంది. ఈవిడ కాపురం చేసుకుంటుంది.
నేనే మా నాన్న దగ్గర ఉన్నాను మేడం.
ఉంటున్నావు. మీ అమ్మగారు ఆహ్, చనిపోయారు ఓ పదహారేళ్ల క్రితం.
లేరు మేడం, చనిపోయారు.
అంటే అప్పటికి నువ్వొచ్చి ఐదేళ్ళు.
అదే మేడం, అంతే మేడం,
మూడేళ్ళో, నాలుగేళ్లకి మీ అమ్మగారు చనిపోయారు. మీ నాన్న చూసుకుంటూ నువ్వు బతుకుతున్నావు.
ఉన్నాను మేడం.
మీకేమన్నా కనీసం ఏమన్నా ఈ ఇరవై ఏళ్లలో, పదిహేను ఏళ్లలో మీరేమైనా ఆస్తులు సంపాదించుకున్నారా?
లేదు మేడం, నేను బట్టల షాప్లో కొలువు చేస్తుంటే మేడం, అంతే మేడం.
రెగ్యులర్ బట్టల షాప్‌లో ఇల్లు గడుస్తాం వరకే.
మా నాన్న చేస్తుండే మేడం, డైలీ నాకేమన్నా తెచ్చిస్తుండే నాలుగు వందలు ఐదు వందలు. అందులోనే మాకు ఇద్దరికి మా నాన్న హెల్త్ బాగుండకపోతుండే మేడం. మా నాన్నకు మందులు అది ఇది మేము అంతే బతికినాం మేడం. తర్వాత ఇప్పుడు యాదవ్ సంఘంని మా నాన్న చనిపోయిండు మేడం. ఇప్పుడు ఈ ఏప్రిల్ వస్తే రెండు సంవత్సరాలు అవుతుంది మా నాన్న చనిపోయి. అయితే యాదవ్ సంఘంకి వెళ్ళినా మేడం.
ఆయన ఇంకో పెళ్లి చేసుకున్నాడా?
లేదు మేడం, ఇంకా నేనే రెండో భార్య మేడం.
పిల్లల పెళ్ళిళ్ళు పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
అయిపోయినాయి మేడం. ఇప్పుడు అవి కూడా ఇప్పుడు వెళ్ళలే మేడం.
పెళ్ళిళ్ళకి మీరెళ్లారా?
నన్ను నాకు అసలు ఏం లేరు మేడం, టచ్ లేరు.
మీ అమ్మమ్మ వా వీళ్ళుంటారు కదా!
అమ్మమ్మ వాళ్ళు కాదు మేడం, మా నాన్న వాళ్ళ అక్క కొడుకు
సరే ఆళ్ళుంటారుగా ఆళ్ళ అత్త, మామ ఆళ్ళు.
చనిపోయింది మేడం మా అత్తమ్మ.
మామయ్య కూడా చనిపోయాడా?
మామయ్య అయితే నా పెళ్ళి కాకముందే చనిపోయారండి.
ఓకే.
అయితే ఇక మళ్ళీ పెద్దల దాంట్లో పెట్టే లేదు మేడం.
ఆడపిల్లలు నిన్ను పిలవలే ఆడప మీ ఆడపడుచులు.
అయితే ఆ పెద్దల దాంట్లో పెట్టినా మేడం యాదవ్ సంఘంలో.
అది పెళ్ళైన కొత్తలో.
ఇప్పుడు మేడం మొన్న సంవత్సరం మా నాన్న చూసిండు మేడం ఇన్నేళ్ళు ఇన్నేళ్ళు మా నాన్న చూసిండు మేడం.
మొన్న రీసెంట్‌గా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే మా నాన్న లేడు, ఇక మా నాకు చూసేటోళ్ళు ఎవరు లేరు అంటే నేను బాధపడి పెద్దోళ్ళకి కోరుకొని పోయినా మేడం యాదవ్ సంఘంలో. వాళ్ళు పిలిపించి మాట్లాడిరు మేడం. వచ్చిండు, వచ్చి మరి ఏమైంది ఈ పిల్లకి అన్యాయం చేసినావు ఇట్లా కాదు కదా అంటే, సరే మంచిదమ్మా న్యాయం చేస్తా అని చెప్పేసి పోయిండు మేడం. పదిహేను రోజుల టైం ఇవ్వమని చెప్పిండు మేడం. ఇప్పుడు ఈ మార్చి వస్తే ఏడాది అవుతుంది మేడం. వస్తలేడు మేడం. ఫో ఫోన్ చేస్తే ఏమంటున్నంట, లీగల్గా పోమ్మను, ఏం చేస్తుందో చెయ్యమను, లీగల్గా పోమ్మను అని అంటున్నాడంట మేడం. వస్తలేడు. ఇక ఇక వాళ్ళకి పెద్దోళ్ళకు అడిగితే వాళ్ళు ఏమన్నారంటే పోలీస్ స్టేషన్కు అమ్మ అని చెప్తే అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మేడం. వాళ్ళు ఏమన్నారు ఉమెన్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళమన్నారు మేడం. అక్కడ పోతే ప్రూఫ్ అడుగుతున్నారు మేడం వాళ్ళు, పెళ్ళి ఫొటోస్ ఉన్నాయా, కార్డ్స్ ఉన్నాయా అంటే, తనకు రెండో పెళ్ళి అని భయపట్టి యాదగిరిగుట్టకు తీసుకుపోయి రెండు దండలు మార్చిపించుకొద్దామన్నారు. మా నాన్న ఇక నా కూతురు కదా అన్నట్టు ఒక ఇరవై ముప్పై మంది ఫంక్షన్ చేసి చేసిండు. నా దగ్గర ప్రూఫ్ లేవు మేడం అని చెప్తే మీ ప్రోగ్రామ్ చూసి ఇక్కడ వచ్చిన మేడం, మీ సాయం కోరుకొని వచ్చిన మేడం.
ఆ! ఏం సాయమమ్మా సెన్స్ ఉండాలి. లీగల్ ప్రొసీడింగ్స్‌లో మీరు పోలీస్ స్టేషన్‌కెళ్తేనే మీకు జరగాల్సిన న్యాయం ఫిఫ్టీ పర్సెంట్ అన్నా జరిగిద్ది. అక్కడ జరగకపోతే ఇక్కడ ఏదన్నా గాని. ఇప్పుడు మీరు చెప్పేదానికి ఏంటి ఎవిడెన్సు? రమ్య గారు నమ్మితే చాలా, కోర్టు నమ్మ అవసరం లేదా? ఆహ్, ఇప్పుడు అవతల వ్యక్తి రమ్య గారు ఫోన్ చేస్తే ఎప్పుడు భయపడతాడో తెలుసా? ఓర్ని లీగల్‌గా వెళితే తోలు తీసేస్తారు ఈవిడ. కోర్టులో కేసులేస్తే నేను మెయింటెనెన్స్ కట్టాలి, నష్టపరిహారం కట్టాలి. కొన్ని సంవత్సరాలు కోర్టుల చుట్టూ తిరగాలి, అడ్వకేట్ ఫీజులు అవుతాయి. అదేదో మేడం ఫోన్ చేసినప్పుడే సెటిల్ చేసుకోవడం బెటరు. లేదా మేడం మేము బయ బయట పోయి సెటిల్ చేసుకుంటామండి, మా ఆవిడని పంపించండి అని చెప్పడం. ఇవి ఎప్పుడు జరుగుతాయో తెలుసా? అతను సెటిల్మెంట్ చేసుకోకపోతే లీగల్‌గా గోబ పగిలిపోయేలాగా కేసులు పడతాయి అని తె- తెలిసినప్పుడు. అసలు లీగాలిటీని టచ్ చేయడానికి కూడా నీకు అర్హత లేదు.
అర్థమవుతుందా? అటువంటప్పుడు పెద్ద మనుషులు మాట్లాడినా ఆఫ్టర్ ఆల్, రమ్య గారు మాట్లాడినా ఆఫ్టర్ ఆల్, నువ్వు వెళ్ళి అడిగినా ఆఫ్టర్ ఆల్. మీ మ్యారేజ్ అయ్యి ఇరవై నాలుగు సంవత్సరాలు, మీరు కాపురం ఉన్నది ఒక సంవత్సరం.
అవును మేడం. అవును మేడం.
ఇరవై మూడేళ్ల నుంచి నువ్వు టచ్ కూడా చేయలే ఆయన్ని. మీకు సాక్ష్యం ఎప్పుడు దొరికిద్దో తెలుసా?
అవును.
పెళ్ళైన టూ ఇయర్స్కో త్రీ ఇయర్స్కో ఫోర్ ఇయర్స్ కన్నా ట్రై చేసావు, మారతాడు అనుకున్నావు, మారలా, పట్మని వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే మీ నాన్న ఉండేవాడు.
హ్మ్.
ఓకే. రెండు, పెళ్ళికి వచ్చిన భోజనాలు వచ్చిన ఆ ముప్పై మందిలో ఓ ఇద్దరన్నా ఉండేవాళ్ళు. మూడు, ఇంకెవరన్నా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో అవునండి మేము కూడా వెళ్ళాం, వీళ్ళిద్దరూ భార్యాభర్తలే ఓ సంవత్సరం పాటు కలిసి ఉన్నారని I witness ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళని కూడా నమ్మం కానీ కనీసం ఉండేవాళ్ళు. నిజం ఎప్పుడు నిజమేగా, కోర్టుకి రీచ్ అవుతుంది.
అవును.
దాన్ని బట్టి మీ అడ్వకేట్ కోర్టుని ఎట్లా ఒప్పించుకోవాలని చూసేవాళ్ళు. ఆఫ్టర్ ట్వంటీ త్రీ ఇయర్స్ తర్వాత మేడం న్యాయం చేయండి అంటే ఈ ట్వంటీ త్రీ ఇయర్స్ ఎలా బతికావు? ఇండివిజువల్గా నీ సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి నువ్వు కష్టపడి నువ్వు బతుకుతూ వచ్చావు.
అవును.
ఈ రోజున ఆయన దగ్గర డబ్బులు అడగాలని ఎందుకు అనుకున్నావు?
కాదు మేడం.
అసలు ఇంకో పెళ్లి చేసుకోవచ్చు, మీ లైఫ్ మీరు చూసుకోవచ్చు.
నేనంటే మా నాన్నకన్నా మేడం, నాకు న్యాయం చేయరా, ఇదే నాన్న అది బ బతుకు ఇట్లా చేసేసిండ్రు అంటే ఇగ అక్క కొడుకు కదా మేడం. ఆయన ఏం చేసిండంటే అయితది, అయితది, అయితదని
అంటే అక్క కొడుకు కోసం కూతురు నాశనం అయిపోయినా పర్లేదా?
అదే అట్లనే చేసిండ్రు మేడం. నా జీవితం పాడు చేసేసిర్రు మేడం.
సరే, మీరు ఇంకో పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనుకోలే? పదహారేళ్ళు పదిహేడేళ్ల వయసు వేరు, ఇరవై రెండులో ఇరవై మూడులో వచ్చినాక వయసు వేరు.
అంటే ఒక్కటే ఒక్కటేసారి అట్లా అయింది కదా మేడం. మళ్ళీ చేసుకుంటే మళ్ళీ ఏం న్యాయం జరుగుతది మేడం.
అరే మీరు చక్కగా ఉన్నారు తల్లి, మిమ్మల్ని చూసి మీ క్యారెక్టర్ చూసి వచ్చేవాళ్ళు బోల్డు మంది ఉంటారు, కళ్ళకు అద్దుకొని చేసుకుంటారు మిమ్మల్ని.
అవును. ఉన్నాను మేడం. కానీ ముందే అట్లా అయింది. మళ్ళీ చేసుకుంటే మళ్ళీ ఏం ప్రాబ్లమ్స్ వస్తాయని చేసుకోలే మేడం.
అరే అది కూడా చూసేస్తే అయిపోయేది కదా. ఎందుకంటే ఒకటి చెత్తాడని చెప్పి సమాజం అంతా మగాళ్ళు చెత్తోళ్ళు కాదుగా, మంచోడు ఎక్కడొక్కడ ఉంటారు కదమ్మా మీకు తగ్గ వాళ్ళు.
అట్లా అని అవును.
అంటే ఇక మీ నాన్న పోషించుకుంటూ కూర్చోవాలి కదని నువ్వే ఒక కండవా వేసేసుకొని మగాడిలాగా ఇప్పటిదాకా చేసావు. మీ నాన్న ఇది అయ్యేసరికి ఫైనా వీక్ అయ్యారు, ఇప్పుడు మెంటల్గా వీక్ అయ్యారు. మీరేం ఫైనాన్షియల్గా వీక్ అవ్వాలి, మెంటల్గా వీక్ అయ్యారు.
లేదు మేడం. నా నాకు చూసేటోళ్ళు ఎవరు లేరు మేడం.
అరే నాకు ఎవ్వరు లేరు, చూసేవాళ్ళు లేరు, ఒక్కదాన్నే ఇంట్లో ఉంటున్నా, ఇదేగా మరి నేను అంటున్నది అదే, ఇవే వీటిల్లో ఇదొకటి.
అట్లా కాదు మేడం. నాకు చూసేటోళ్ళు ఎవరు లేరు మేడం ఇప్పుడు. అదే మేడం. అంతే మేడం. చూసేటోళ్ళు ఎవరు లేరని ఏదో మీ సాయం కోరి వచ్చిన మేడం అంతే.
మేడం ఇంత దారి ఉన్నా కూడా రమ్య గారు ఏదో ఒకటి చేస్తారు, చిన్న దారి కూడా లేదు. ఈ రోజున నేను ఫోన్ చేసినా కూడా ఏం చేసుకుంటావో చేసుకోమ్మా అంటే నా పరువు దండగ ఒక రకంగా. ఎందుకంటే ఏం చేసుకుంటారో చేసుకోండి మేడం, నాకు సంబంధం లేదు అనటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్న కేసు.
అంటే పెద్దవాళ్ళు పిలిస్తే వచ్చిండు మేడం.
ముప్పై ఏళ్ళు వచ్చాడు, చేశాడా?
వచ్చిండు, మాట్లాడిండు.
చేశాడా?
అంటే పదిహేను రోజులలో వస్తాను అని అన్నాడు.
పదిహేను రోజుల తర్వాత వచ్చాడా?
ఇంక వాళ్ళు పెద్దవాళ్ళు యా మన యాదవ సంఘం శంకర్ అన్న అని.
మేడం అతని మనాన అతను ఇలా ఎవరన్నా పెద్ద మనుషులు పిలిస్తే పెద్ద మనుషులకు తెలుసుగా మీరేంటి, మీ సొసైటీ ఏంటి, మీ లొకాలిటీ, మీ రిలేషన్స్ ఏంటని.
అవును. ఆ!
వస్తాడు. ఎందుకంటే ఏరియాలో ఆ పెద్ద మనుషులు ఊరుకోరు కాబట్టి, అలాగే మీ కుల పెద్దలు ఊరుకోరు కాబట్టి వస్తాడు.
హ్మ్.
మీకేదన్నా కొంతన్నా న్యాయం జరగాలి అంటే ఒకటికి పదిసార్లు ఆ పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి మీరు సిట్టింగ్ కూర్చోపెట్టుకోగలిగితే ఒక్క ఊపిరి, ఆ ఊపిరికి మీరు చేయాల్సిన పని ఏంటంటే డబ్బులు రాకపోయినా పర్వాలా, ఓ బాండ్ పేపర్ మీద ఈవిడ నా భార్య, నేను రెండో పెళ్లి చేసుకున్నాను, కొంతకాలం కాపురం చేశాము, తర్వాత విడిపోయాము, ఈవిడికి నేను నెలకి పదివేలు మెయింటెనెన్స్ ఇస్తాను ఇక నుంచి, లేదా ఈ నాలుగు ఎకరాల్లో ఒక అర ఎకరం ఈవిడికి ఒక నెల రోజుల్లో రిజిస్ట్రేషన్ చేస్తాను అని అట్లీస్ట్ ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేయండి.
హ్మ్. సరే.
ఓకే, మీరు ఇప్పటికీ జీరోలో ఉన్నారు కదా, జీరో నుంచి ఓ five points ten points add చేసుకోవడం కోసం చెప్తున్నా.
అదే.
నన్ను నమ్మి ఇక్కడ దాకా వచ్చారుగా, రేపటి రోజున కోర్టుకి వెళ్ళాలి అంటే రమ్య గారికి మీరు ఒక ఎవిడెన్స్ ఇవ్వాలి.
అవును. సరే.
అప్పుడు రమ్య గారు మీకు ఒక ఆయుధం ఇస్తారు ఫైట్ చేయడానికి.
సరే. సరే.
ఏంటి ఆ ఎవిడెన్సు? పెద్ద మనుషులతో కూర్చోబెడతావో, చుట్టాలను కూర్చోబెడతావో, కుల పెద్దలను కూర్చోబెడతావో, ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఒక బాండ్ పేపర్ మీద నా భార్య ఫలానా అప్పుడు పెళ్ళయింది, ఫలానా చోట మేము పెళ్లి చేసుకున్నాము, ఇంతకాలం కాపురం చేసాం, నేను ఇంత ఇవ్వడానికి ఒప్పుకుంటున్నాను నెల రోజుల్లో. ఒక్క ఐదు లైన్స్, నీ భార్య పెళ్లి డేటు ఏ ప్లేస్లో అయ్యింది, ఎంతకాలం కలుసున్నారు, ఈ నాలుగు పాయింట్లు అయితే నీకు గుర్తుంటాయి, గుర్తు లేకపోతే వీడియో రిపీటెడ్గా చూసుకో.
అవును. సరే. ఉంటాయి మేడం.
ఇవి అందులో వచ్చేలాగా చూస్తే నువ్వు ఒక అడ్వకేట్కి ఎవిడెన్స్ ఇచ్చిందని అవుతావు.
సరే.
ఓకే, దీంతో పాటు మీ ఆధార్ కార్డులో వైఫ్ ఆఫ్ అని కానీ ఏమన్నా ఉందా?
లేదు మేడం. అప్పుడు ఆధార్ కార్డ్ చేయలేకున్నాను మేడం.
వచ్చినాకే పెట్టుకోలేదా? నా భర్త అతనే అనుకోనే కదా నువ్వు ఉన్నావు.
ఇప్పుడు మా నాన్న దాంట్లోనే ఉంది మేడం. మా నాన్న రేషన్ కార్డ్ ఉంది కదా! అందులోనే ఉంది నాది. అక్కడ తన దగ్గర ఏడాది కూడా నన్ను ఉండ నేను సంసారం చేయనీకే నేను రెడీ ఉండే మేడం.
ఏదన్నా ఆ వన్ ఇయర్ ఆ వన్ ఇయర్లో ఇంట్లో ఏదైనా పూజలు కానీ పునస్కారాలు కానీ లేకపోతే మీ ఇళ్లలో ఏదైనా ఫంక్షన్లు జరిగితే మీరిద్దరూ నుంచోని ఫోటోలు దిగిన ఏమన్నా ఉన్నాయా?
తను ఉంచుకోలే మేడం నన్ను. వాళ్ళ ఇంటికి పోవడం లేదు మేడం. అంటే వాళ్ళకు మాకు పగ అయిపోయింది కదా మేడం. నా పిల్లని ఇస్తే ఇట్లా చేసిండని మా నాన్న వాళ్ళ దగ్గరకు పోయేటోడు కాదు. మేము అక్- వాళ్ళు మా దగ్గరకు వచ్చేటోళ్ళు కారు. మా వాళ్ళ తమ్మునికి మా పెద్దనాన్న బిడ్డని ఇచ్చినాం. వాళ్ళ దగ్గరికి పోతాం వస్తాం కానీ ఈయనతో మాకేం టచ్ లేదు మేడం.
ఒక్క ఫోటో కూడా మీ ఇద్దరు కలిపి దిగలేదా?
అన్యాయం చేసిండు. లేదు మేడం. ఏం ఏం దిగలే మేడం.
పూజ పునస్కారము వ్రతము ఏం చూసి నమ్మాలి నిన్ను?
ఏం దిగలేడు.
నాకు అర్థం కాలే. కొంచెం అన్నా ఉండాలి కదా.
ఏమో మేడం.
మరి రమ్య గారి దగ్గరికి వెళ్తాను, ఆవిడ దగ్గరికి వెళ్తే ఏదో సాక్ష్యం పట్టుకొని వెళ్ళాలి, అప్పుడు వాడు తోలు తీస్తుంది అని.
అంటే అంటే మా వాళ్ళు ఉన్నారు మేడం. మా వాళ్ళు సాక్ష్యం ఉన్నారు అందరూ. మా
నిన్ను మీ సిస్టర్ను మేము ఎందుకు నమ్మాలి? ఆయనకు ఆస్తుంది, నిజమే మీరు చెప్పింది. కోర్టు ఎందుకు నమ్ముతుంది?
అవును.
సరే రమ్య గారు నమ్ముతారు, కోర్టు ఎందుకు నమ్ముతుందమ్మా? కోర్టుకి కావాల్సింది నిజం కాదు, నిజంతో పాటు సాక్ష్యం కావాలి.
అది.
అర్థమవుతుంది? ఎందుకంటే ఒక జడ్జి ఒక రోజు ఉంటారు, ఇంకో రోజు ఉంటారు, ఇంకో రోజు ఉండకపోవచ్చు.
సరే.
సాక్ష్యాలు కంటిన్యూ అవుతూ ఉంటాయి. అట్లీస్ట్ ఒక కేసు ఫైల్ చేయాలంటే పోలీసులు ఏమడుగుతారు? Marriage photos, wedding card.
అవును.
Ramya గారు ఏమడుగుతున్నారు? ఆ రెండు లేకపోయినా పర్లా, నిజం కావాలి, నిజం ఒక డాక్యుమెంట్ రూపంలో ఉండాలి.
అవును. అవును.
ఏంటి ఆ డాక్యుమెంట్ రూపం? కనీసం మీరు ఆధార్ కార్డు, వైఫ్ ఆఫ్ ఫలానా అది లేదు. మేడం నేను ఉన్నదే నెల రోజులు అంటున్నారు. సంవత్సరం కాస్త నెలలకి వెళ్ళిపోయింది అది. ఓకే, నెల రోజులు ఏదో తుపుడి పెళ్లి చేసుకుని సెకండ్ మ్యారేజ్ లీగల్గా వ్యాలిడ్ కాదు. కోర్టుకు కాదు, అసలు ఎక్కడికి వెళ్ళటం కూడా వేస్ట్ అని నా ఉద్దేశం. మీరు ఇంకా ఈ టైప్ ఆఫ్ తిరగడం వల్ల జీరో, మీరు ఇంకా బాధపడడం తప్ప. ఎందుకంటే న్యాయంగా ఒక్కసారి ఆలోచించండి, నాలుగు నెలల కాపురానికి పాతికేళ్ల తర్వాత వెళ్ళి కేసు వేస్తాను అంటే ఒక్క ఎవిడెన్స్ కూడా లేకుండా, కనీసం మీరు ఎక్కడైనా గ్రూప్లో మేమిద్దరం భార్యాభర్తలు అని పక్క పక్కన నుంచున్న ఫోటో ఉన్నా కూడా మాకు ఎవిడెన్స్ దొరికినట్టు లెక్క కేసు వేయాలి అంటే. మీరు చెప్తున్నది ఎందుకు నమ్మాలి? ఒక్కసారి లాజిక్ ఆలోచించండి. ఇప్పుడు ఎవరో ఒకడు వచ్చేసి ఈవిడ నా భార్య అండి అంటే నమ్మేస్తామా మేము? ఏ రకంగా నీ భార్య అయ్యా ఎవిడెన్స్ చూపించి అంటాం.
అంతే.
సేమ్ అదే జరిగిద్దిగా. మేము ఇక్కడ కూర్చున్న ఒక వ్యక్తి వచ్చి మీరు నా భార్య అంటే మీరు ఊరుకుంటారా? లెగిసాండి గోప మీద ఒకడు బిగుతారు.
అవును.
అప్పుడు వాడు ఏం చూపించాలి మాకు? ఫొటోస్ చూపించాలి.
అవును.
అర్థమవుతుందా? అదే స్త్రీనే అట్లా అన్నప్పుడు మరి పురుషుడిని అంటే కూడా అతను అట్లా అంతేగా. కానీ మీది మీరు చెప్తున్నది నిజం. సెకండ్ మ్యారేజ్ మేనమామ పలానా చోటకి తీసుకెళ్లారు. ఈ నిజానికి సాక్ష్యం చాలా ఇంపార్టెంట్. మీరు ఏ కోర్టుకి వెళ్ళాలన్నా, ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా, కనీసం ఏదో అడ్వకేట్తో నోటీస్ పంపించాలన్నా ఇది ఇవి ఇంపార్టెంట్. కానీ గ్రామ పెద్దలు, కుల పెద్దలు వీళ్ళకి ఏంటంటే వాళ్ళకి నిజం తెలుసు కాబట్టి, ఇప్పుడు నేను ఎట్లా ఇక్కడ కూర్చొని ఏదో ఒక సెటిల్మెంటో ఫోనులు చేసి బెదిరించడం, ఉన్నంతలో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా.
అవును.
నైంటీ పర్సెంట్ కేసులు సెటిల్మెంట్లు అవుతున్నాయి. అవ్వని కేసుల్ని లీగల్గా ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఏంటి, ఫ్రీ సర్వీసులు ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయని చెప్పి పంపిస్తున్నాను.
అవును.
ఓకే, మన దాంట్లో జీరో. ఓకే, ఏదన్నా ఉంటే రమ్య గారే చేసేసేవాళ్ళు. సో ఆ జీరోని ఒక్క పాయింట్ అన్నా నువ్వు యాడ్ చేసుకోవాలి అంటే ఓన్లీ ఇందాక నేను చెప్పినట్టు మీ పెద్ద మనుషుల దగ్గర ఓ డాక్యుమెంట్ ఏదైనా క్రియేట్ చేసుకోండి. అలాగే మీరు ఏమన్నా చూడండి, ఎక్కడన్నా మీ ఇద్దరు కలిసి దిగిన ఫోటో ఏదన్నా ఉందా, ఎక్కడ ఒక్కడ పిల్లలతో పాటు నుంచొని దిగిన ఏదన్నా ఒక్కటున్నా ఇంకొక ఇంకొక సపోర్టింగ్ దొరికిద్ది. లేకపోతే ఆరాంగా బ్రెయిన్లోంచి ఈ ఆలోచన తీసేయండి తల్లి, అతను నీ భర్త కాదు, నువ్వు అతని భార్య కాదు, కుదిరితే ఏదైనా సెకండ్ మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఉండండి. లేదు ఇందాక నేను చెప్పినట్టు డాక్యుమెంట్ తీసుకురాగలిగితే అడ్వకేట్ని పెట్టుకున్న ఊపిరి కనీసం స్టార్ట్ చేయడానికి ఒక నోటీస్ పంపిస్తే, ఓహో ఈవిడేదో కేసు వేస్తుందేమో, ఎందుకు వచ్చిన గోల, ఐ విట్నెస్లు ఉన్నారంటుంది, ఒక బాండ్ పేపర్ మీద నేనే ఒప్పేసుకున్నాను, దాన్ని బేస్ చేసుకుని కేసు వేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక ఓ పొలమని ఏమీ వేయొద్దు. డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఒకటి వేయండి సఖీ సెంటర్కి వెళ్ళి, ఆ పేపర్ ఉంటే, లేదా ఒక చిన్న లాయర్ని పెట్టుకున్న వాళ్ళే దగ్గరుండి తీసుకెళ్ళి, ఎందుకంటే మీరు మాట్లాడే విధానం వేరు ఉంటుంది, అడ్వకేట్ ఎక్స్ప్లెనేషన్ వేరుగా ఉంటుంది. సో వాళ్ళ ద్వారా వెళ్ళి మంత్లీ మెయింటెనెన్స్ ఒక పదివేలు ఇరవై వేలు కావాలని వేసుకుంటే నీకు కేసు ఎంటర్టైన్ అయ్యిందనుకో, మిమ్మల్ని కోర్టు నమ్ముతున్నట్టు లెక్క. గెలుస్తారా గెలవరా తర్వాత సంగతి, ముందు రిజిస్టర్ అవ్వాలి కేసు అనేది. ఇక రిజిస్టర్ అయినాక అతని ప్రాపర్టీలో షేర్ అడుగుతారా ఏంటనేది నిజాయితీగా న్యాయంగా ఆలోచించుకోండి.
తను సంపాదించింది కాదు మేడం.
ఎందుకంటే మీకు గతి ఒక మా అసలు మీకు సంపాదించింది ఏమీ లేకపోతే మీకు చిల్లిగవ్వ కూడా లేదు.
అంటే మా మామయ్య ఆస్తి మేడం, మా మామయ్య ఆస్తి.
వారసత్వ
తన తన బాబులు తను సంపాదించింది కాదు, మా మామయ్య ఆస్తి ఉంది.
మేడం మీరు ఏమడుగుతున్నారంటే మీ మామగారి స్వార్జితం అదంతా వారసత్వంగా వచ్చింది, మీ హస్బెండ్ సంపాదించిందో వాళ్ళ పిల్లలు సంపాదించిందో కాదు అంటున్నారు.
అంతే మేడం. కాదు మేడం.
ఓకే మేడం, యాక్చువల్గా మీ హస్బెండ్ సంపాదించింది ఏదన్నా ఉన్నా కూడా మీకు వ్యాలిడిటీ లేదు. అలాంటిది వారసత్వపు ఆస్తి మీద మీకు అస్సలు రైట్స్ లేవు. సో మ్యాక్సిమం చాలామందికి డౌట్ ఉంటుందండి, సెకండ్ వైఫ్ ఫస్ట్ వైఫ్ చనిపోయో డైవర్స్ తీసుకోనో సెకండ్ మ్యారేజ్ చేసుకుంటే సెకండ్ మ్యారేజ్ చేసుకున్న వైఫ్కి అలాగే ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్న వైఫ్కి వారసత్వపు ఆస్తుల మీద ఎటువంటి హక్కులు ఉండవు. ఓన్లీ భర్త సంపాదించిన ఆస్తి మీద మాత్రమే లీగల్ వైఫ్ అయితే రైట్స్ ఉంటాయి తప్ప వారసత్వపు ఆస్తి మీద హక్కుల మొత్తం కూడా వారసులకి మాత్రమే ఉంటాయి. ఇక్కడ వారసులు ఎవరు? మీ హస్బెండ్ ఫస్ట్ భార్య యొక్క ముగ్గురు పిల్లలు. మీకు వారసులు లేరు. ఓకే, మీకు రైట్స్ లేవు మీ మామగారి ఆస్తి మీద. అలాగే ఇతను సంపాదించిన ఆస్తి మీద కూడా మీకు ఎటువంటి రైట్స్ లేవు, ఎందుకంటే ఈయనేమీ సంపాదించలే. సో ఫస్ట్ వైఫ్ తోటి విడాకులు అవ్వలేదు కాబట్టి ఈయన సంపాదించినా కూడా మనకి అట్లాంటి రైట్స్ లేవు. మీరు మిగతా కేసులతో మీ కేసు పోల్చుకోకండి. మీరు చేసుకున్నది మైనర్ మ్యారేజ్, చెల్లి కాపురం చేసింది చాలా తక్కువ, విడిపోయి సిల్వర్ జూబ్లీ నడిచిపోతున్న సందర్భం, ఒక్క ఎవిడెన్స్ కూడా లేదు. బ్రెయిన్లో నుంచి కేసులు, లీగాలిటీ, పోలీస్ స్టేషను ఇవన్నీ డిలీట్ చేసుకొని ప్రశాంతంగా ఉండడం ఎట్లా, మంచి మంచిగా ఎవరన్నా దొరికితే మ్యారేజ్ చేసుకోవడం ఎట్లా చూసుకుంటే బెటర్ అనేది నా ఉద్దేశం. లేదు మేడం నేను ఇతని దగ్గరే పోరాడతానంటే ఓన్లీ మెయింటెనెన్స్ మాత్రమే ఇప్పించగలం, ఇష్టం కుదరదు.
మెయింటెనెన్స్ ఇప్పియండి మేడం.
ఓకే, ఆస్తుల్లో ఎటువంటి వాటాలు ఇప్పించలేం. అది ఎప్పుడు ఇందాక నేను చెప్పిన ఏదన్నా ఒక డాక్యుమెంట్ క్రియేట్ అయితే టెన్లో వన్ పర్సెంట్ ట్రై చేయడానికి మాత్రమే పనికొస్తుంది. అంటే జీరో రిజల్ట్ గురించి ఎంతసేపు మాట్లాడుకున్నా దండగే. అన్నీ ఉన్న అమ్మాయిలకే కోర్టులో మేము రిజల్ట్లు ఇప్పించలేక ఇగో ఇట్లా టీవీ షోలు ఉన్నంతలో మేము ఎంతో అంత చేయగలుగుతున్నాం సర్వీస్ మోటివ్. కానీ మీ దగ్గర వన్ పాయింట్ తీసుకొని వచ్చి కేసులు వేస్తాము అంటే చాలా కష్టం. అయినా మీ హోప్స్ వేస్ట్ చేయకుండా ఉండడం కోసమని మిమ్మల్ని నిస్స నిరుత్సాహంగా పంపించకూడదన్న ఉద్దేశంతో ఇది ఒక్కటే చెప్పి, అది జరగదని నాకు తెలుసు కానీ మీకు తెలియదుగా. పెద్ద మనుషుల దగ్గర భూప్రపంచంలో ఎవ్వరూ కూడా ఇలా రాయరు, అవును నా భార్య. ఎందుకంటే మీ దగ్గర ఆయుధమే లేనప్పుడు ఎవడన్నా ఆయుధం ఇస్తాడా? ఇచ్చేవాడైతే డబ్బులే ఇస్తాడు. రామ్మ కాపురమే చేద్దాం అంటాడు. మీ నాన్నగారు చనిపోయి టూ ఇయర్స్ అయితే మీరు సింగిల్గా ఉన్నారని తెలుసు, ఆయనకా పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి ఉన్నాడు. ఆయన మీకంటే ఇప్పుడు మీకు ఫార్టీ ఫోర్ అంటే ఆయన ఫిఫ్టీ ఫోర్ సిక్స్టీయో ఉంది. మీరు దొరుకుడే ఎక్కువ. ఇప్పుడు పిలిచినా మీరు వెళ్తారు, కానీ మిమ్మల్ని పిలవడానికి ఆయన ఇష్టే పడట్లేదు. అలాంటి ప్రొసీడింగ్స్లో ఒక డాక్యుమెంట్ రాస్తాడు అనేది ఆశ్చర్యకరమైన విషయమే. ఏమన్నా అలాంటి అద్భుతం ఏదైనా జరిగితే హ్యాపీ. అలాంటిది ఒకటి జరిగినప్పుడు మీరు ఏ అడ్వకేట్ని పెట్టుకున్నా ఒక ట్రయల్ అయితే వేయొచ్చు, ఎందుకంటే మీకు లీగల్గా ఒక ఎవిడెన్స్ దొరికినట్లు లెక్క.
ఈ ఎపిసోడ్‌లో చాలా వరకు తెలుసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఎప్పుడైనా కానీ ఒక మ్యారేజ్‌ని కోర్టుకి ఎస్టాబ్లిష్ చేయాలి అంటే మ్యారేజ్ ఫోటోస్ ఉండాలి, వెడ్డింగ్ కార్డు ఉండాలి, అలాగే మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉండాలి. ఇవి లేకుండా ఈయన నా భర్త, ఈవిడ నా భార్య అనుకోవడం వల్ల యూజే లేదు. కొన్ని సందర్భాల్లో ఎప్పుడో మ్యారేజ్ అయిన వాళ్ళకి వెడ్డింగ్ కార్డులు దాచుకోము, ఉండవు. కానీ మ్యారేజ్ నిజం అయితే కనుక వెడ్డింగ్ కార్డ్స్ మళ్ళీ కొత్త ప్రింట్అవుట్ చేసుకొని కోర్టుకి సబ్మిట్ చేయొచ్చు. మ్యారేజ్ ఫొటోస్ ఉంటే. మరి మ్యారేజ్ ఫొటోస్ కూడా లేవు. లేకపోతే వాళ్ళ మ్యారిటల్ రిలేషన్లో వ్రతాలు, పూజలు, పునస్కారాలు, పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తున్నప్పుడు కలిసి నుంచోనున్న ఫొటోస్ ఉంటాయి. మీరిద్దరూ భార్యాభర్తలే అనేది సొసైటీ నమ్ముతుంది, చుట్టుపక్కల వాళ్ళకి తెలుసు. కాబట్టి అటువంటి ఫొటోస్ని పెట్టి కూడా కోర్టులో మనం పిటిషన్స్ వేయడానికి అవకాశం ఉంటుంది. రీసెంట్గా సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్లో సెకండ్ వైఫ్ ఫస్ట్ వైఫ్ తోటి విడాకులు తీసుకోకుండా ఉన్న కేసుల్లో సెకండ్ వైఫ్ కానీ సెకండ్ వైఫ్ పిల్లలు కానీ వారసత్వపు ఆస్తులకి ఎంటర్టైన్ అవుతారా అంటే సెకండ్ వైఫ్ ఎప్పుడూ కూడా ఎంటర్టైన్ అవ్వదు. కానీ వారసత్వపు ఆస్తుల మీద సెకండ్ వైఫ్ పిల్లలు ఎంటర్టైన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు ఫస్ట్ వైఫ్ తోటి లీగల్గా డైవర్స్ తీసుకొని సెకండ్ మ్యారేజ్ లీగాలిటీ ఉంటేనే, అంతే తప్ప వారసత్వపు ఆస్తుల మీద సెకండ్ వైఫ్ పిల్లలు అక్రమంగా పుట్టిన పిల్లలకి ఎటువంటి హక్కు ఉండదు. ఇది తెలియక చాలామంది అందరూ పిల్లలంతా ఒకటే, అందరూ లెజిటిమేట్ ఇల్లెజిటిమేట్ పిల్లలందరికీ కూడా రైట్స్ ఉంటాయంటే అవి ఎవరి మీద ఉంటాయి? ఫాదర్ యొక్క సెల్ఫ్ అక్వైర్డ్ మీద ఉంటాయి. అలాగే లెజిటిమేట్ చిల్డ్రన్స్ అంటే ఫస్ట్ భార్యకు పుట్టిన పిల్లలకి వారసత్వపు ఆస్తిలో కూడా హక్కు ఉంటుంది, ఆడపిల్లలైనా మగపిల్లలైనా. కానీ ప్రాపర్ మ్యారేజ్ లీగాలిటీ లేని సెకండ్ వైఫ్కి పుట్టిన పిల్లలకి వారసత్వపు ఆస్తిలో ఎటువంటి హక్కు ఉండదు. అలాగే అతని సెల్ఫ్ ఎక్వైర్డ్ అంటే తండ్రి యొక్క సెల్ఫ్ ఎక్వైర్డ్ మీద మాత్రమే ఆ పిల్లలకి ఈ పిల్లలకి కూడా హక్కు ఉంటుంది. సో ఇది కొత్తగా వచ్చిన అప్డేటు, తెలియకపోతే కొంచెం తెలుసుకొని లీగల్ ఫైటింగ్కి వెళ్ళండి.